కమ్ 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 సారీ డాక్టర్ ఎయిర్‌లైన్స్ వరకు వెళ్ళాను అందుకే ఫంక్షన్ కి రాలేదు టికెట్ ఏమైంది ఇది పీక్ సీజన్ టైం మూడు రోజుల వరకు ఫస్ట్ క్లాస్ బిజినెస్ క్లాస్ టికెట్స్ లేవు అయ్యో యు ఓకే విత్ ఎకానమీ నో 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 రెండు రోజుల తర్వాత వెళ్దాం డానియల్ కి మాత్రం ఇన్ఫార్మ్ చేయి నేను బాడీ వాష్ చేసుకొని వస్తాను నువ్వు రెడీగా ఉండు వెంటరే వెళ్ళి ఇద్దరు ముగ్గురు తెల్లకనే పిల్లలకు తాలి కట్టి ఊరు మొత్తం ఊరేగుతావు చూడు చెట్టి తండ్రి

యాడైనా దొరికితే కొని కిరన నాకు రే ఫారిన్ లో కొంటే అది ఫారిన్ చాక్లెట్ అరా రా ఎలాం నేను నా బిట్ట మాట్లాడేది మాట్లాడలేదే కూసే పోపొంరా అమ్మా చెప్పు మా నీకేం కావాలి మంచి బుల్లని కొడలు కాపొంరా అది కొట్ట దొరికేది కాదు కన్నా కళ్ళు లేకుండా బతకచ్చు కానీ పిల్ల లేకుండా ఎవ్వరూ పడగలరు ఆట వెనకాల రస్తే అద్రిపోద్ది చాలాలి తీ నానా ఒక్కటే కొడనీ ఆ డేసిన్ స్పెట్ కొట్టు వేసుకువెళ్ళా ఏసీల టాటా చెప్తాంది సింగరాయా సింగరాయా ఓ ప్లీజ్ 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 సారీ మ్యామ్ ఐ సింగోంట బుజ్జీ ఆఫ్టర్ ఆల్ కాఫీకి పోయి ఇంత దిగజారా తలో పగిలిపోతోంది ఇప్పుడు నాకు కాఫీ కావాలి నా దగ్గర ఐదు యూరోలే ఉన్నాయి వాడేమో కాఫీ పది యూరోలు అంటున్నాడు కార్డు కూడా తీసుకుని అంటున్నాడు ఎక్స్క్యూజ్ మీ మేము వాలెట్ ని రూమ్ లో మర్చిపోయి వచ్చాము యా కూడా రెండు కాఫీలు చెప్పగలరా ప్లీజ్ తీసుకోండి మాకు రెండు కాఫీ మీకు రెండు కాఫీ బ్యాలెన్స్ ఇవ్వండి బాస్ ట్యాక్స్ ఎక్కువ కావాలి For black coffee, please. Forty euros. Hmm. <laughs>

ఐ'మ్ ఎ డాక్టర్ మా చీఫ్ డాక్టర్ తో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చాను ఆఫీషియల్ ట్రై ఇన్ వన్ వర్డ్ పిచ్చపోర్ ఓ మీ గురించి ఏం చెప్పరా నా పేరు దిస్ ఇస్ ఎ రొబరీ బాబే లవ్స్ నా మైర్ర్ దేనికి టెన్షన్ పడకుండా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చెయ్యి జిడిగపేన పర్సులే ఉంటదిరా ఇన్ ఇండియా ఓన్లీ డిజిటల్ మనీ ఎవర దగ్గర పైసాలేదు ఇచ్చే పర్లేదు అవునమ్మా ఇచ్చే తర్వాత చూసుకుందాం తను చెప్పిందే కదరా నేను చెప్పిన బాస్ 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 ఐ విల్ హెల్ప్ యూ వెయిట్ Enjoy. Everybody, hey. move out. Let's go. Let's go. Let's go. Let's go. Let's go. Come on. <laughs> Very nice. Very nice. Congratulations. Ah, ah, shit! You. Ozil, amma. Ozil, amma. Ozil, you! hey! Hey, Take it easy, bro! Easy, easy! Peace, bro!

నేను ఎతకలేను బాబోయ్ ఎతకలేక చచ్చిపోతున్నాను ఏంటి ఎదుగుతున్నావు అదే లేదమ్మా మన ఊళ్ళో ఉంది ఎదురుంటి ముసలిది ఒరే మనవడా విదేశాలకి ఎప్పుడన్నా వెళ్తే తవలపాకులు వక్కలు దంచుకునే మిషన్ లేటెస్ట్ గా ఉంటే తీసుకురాయ్యా అంది ఒట్టి చేతి రూపుకుంటా వచ్చా ఉంటే సీపిరి కట్ట తిరగేస్తానని భయపెట్టింది అయ్యి ఎక్కడ చచ్చినాయో దొరికి సావట్లేదు అయ్యా నువ్వైనా వేర్ ఇస్ రోల్ రాకలే అని ఇంగ్లీష్ అడిగి